రైతాంగ చరిత్ర, రైతులు పుట్టిన విధానం, రైతు శ్రమ, రైతు కష్టం, రైతు చెమట, దానికి రెట్టింపు విధానంలో ఏ ప్రభుత్వం అయినా సరే విలువ కట్టి వాళ్ళకి సరైన న్యాయం చేసింది అంటే ఆ ప్రభుత్వం ఒక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో కూడా ఏ రోజైనా సరే చరిత్ర నుంచి కావాల్సిన అనేక అంశాలను మేము ముందు పెడతాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది? విభజిత ఆంధ్రప్రదేశ్ లో విభజిత ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కోవూరు నియోజకవర్గ రైతాంగం ఎంత సుభిక్షంగా ఉంది, ఒక్క పంట కూడా ఎండిపోకుండా ఏ విధంగా పంటలు పండించారో మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా? కాలువలు తగ్గకపోతే నష్టపోయిన విషయం మీకు గుర్తులేదా? ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు? ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు? మరలా చెప్తా ఉన్నాం, రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. అలా కాదు, ఏదో ఒకటి మసిమూసి మారేడుకాయ చేసి బట్టకాల్చి నిత్తరేసిపోతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడున్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం సంబంధించినటువంటి రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిను, ఈ నియోజకవర్గ శాసనసభ్యులను మరొకరిను ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అది రైతాంగ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు, మరి ఏ విషయం అయినప్పటికీ కూడా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వహీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే వీళ్ళు పారిపోతారు అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ విధంగా సరే, ఏ నాయకత్వాలైనా సరే చర్చలు చర్చలుగా చేస్తే, చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలుగా మనం చర్చించుకున్నామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం, రైతాంగ సమస్యల పట్ల, రైతాంగ విషయాల పట్ల చంద్రబాబు నాయుడుకున్నంత చిత్తశుద్ధి మరే నాయకత్వాలు లేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.